వాక్యం చూడాలనుకుంటున్నారు అది? You want to listen to that word? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. Turn to your Bibles. ఇది నేను ప్రిపేర్ కాలేదు, చెప్పాలనుకోలేదు, but I just want you to understand this. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంకు రండి. 27వ వచనము 8వ వచనం చూద్దాం. నేను చదువుతాను. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను.
కూర్చుండబెట్టాను.
హల్లెలూయా. యేసు క్రీస్తుతో పాటు మనం చనిపోయాము, యేసు క్రీస్తుతో పాటు మనం తిరిగి లేచాం. ఎప్పుడు? బాప్తిస్మం అప్పుడు. మనం బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు ఏమైంది? నీళ్ళలో ముంచుతారు. ఎందుకు ముంచుతారు? చనిపోయిన వాడిని పూడ్చిపెట్టాలి కాబట్టి. మనము ఈ లోకానికి చనిపోయాము, దేవుని కోసం తిరిగి లేచాము. ఇప్పుడు చూడండి, 7వ వచనంలో ఏమంటున్నాడు? క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకమందు ఆయనతో కూడా. ఇంగ్లీష్లో ఏముంటుంది తెలుసా? He hath raised us up. 6వ వచనంలో ఉంటుంది, hath raised us up together and made us sit together in the heavenly places in Christ Jesus. క్రీస్తులో మనం కూడా ఎంతో దేవునితో పాటు సమానంగా. ఎందుకు వచ్చింది ఆ సమాన హోదా? ఎందుకు వచ్చిందంటే దేవుడే వచ్చి మనలో ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మన ఆత్మకు ఒక ప్రత్యేకమైన కెపాసిటీ ఇచ్చుంటున్నాడు. మన ఆత్మకు అన్ని విషయాలు తెలుసు. కానీ నువ్వు నీ ఆత్మను నెగ్లెక్ట్ చేయొద్దు. నీ ఆత్మ నువ్వేం చేసుకోవాలా నేను చెప్తాను చూడండి, నేను చెప్తాను. దేవుని యొక్క ఆత్మ మన ఆత్మను వెలిగించిండు. మనము we have become a candle. ఎవరికి క్యాండిల్? దేవుడు వెతుక్కోవడానికా? దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు వెతకాల్సిన అవసరం లే. నువ్వు చిమ్మ చీకటి పెట్టినా దేవునికి ఏముంది ఏమన్నీ తెలుసు. క్యాండిల్ ఎవరికి? మన కోసమే క్యాండిల్. మన జీవితాలకు కావాల్సిన అవసరతలు ఎక్కడ ఏమి అని తెలుసుకోవాలంటే మనలోకి చూడాలి. మనలో ఉన్న ఇన్నర్ విట్నెస్, పరిశుద్ధాత్మ దేవుడు మన క్యాండిల్ని ఆల్రెడీ వెలిగించిండు, మన ఆత్మను వెలిగించిండు. ఆత్మలోకి చూస్తే దేవుని దగ్గర నీకు ఏ ఆన్సర్స్ ఉంటాయి? నీ లోపల అవే ఆన్సర్స్ ఉంటాయి. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, ఆమేన్.
యోహాను సువార్త 15వ అధ్యాయం 26వ వచనం చూద్దాం.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మందికి ఉన్న ఆలోచన ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటే వీళ్ళంతా పెంతకోస్తోళ్ళు, వీళ్ళంతా యేసు ప్రభుని తక్కువ చేస్తారు అంటారు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చింది, ఈ లోకానికి వచ్చింది యేసు క్రీస్తును గురించి సాక్ష్యం ఇవ్వటానికి ఆయన వచ్చిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటంటే యేసుక్రీస్తును గురించి ఒప్పించడం కోసమే ఆయన వస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నెక్స్ట్ వర్స్ చూడండి, 16వ అధ్యాయం 14వ వచనం చూడండి, యోహాను సువార్త.
ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును కనుక నన్ను మహిమపరచును.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని మహిమపరుస్తాడు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు చెప్తున్న మాటలు ఇవి. ఏ బోధలో అయితే యేసుక్రీస్తు మహిమపరచబడడో అది పరిశుద్ధాత్మ దేవుని బోధ కానే కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది యేసుక్రీస్తును గురించి మహిమపరచడానికి, యేసుక్రీస్తును గురించి సాక్ష్యం ఇవ్వటానికి. అర్థమవుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
సో పరిశుద్ధాత్మ దేవుడు తనను తాను మహిమపరచుకోడు. పరిశుద్ధాత్మ చేసేదంతా ఏంటంటే నువ్వు యేసు క్రీస్తు నామమున అని ఏదైనా పలుకుతూనే ఆయన పోయి ఆ కార్యం చేసేస్తాడు. హల్లెలూయా. అప్పుడు నువ్వు యేసు క్రీస్తు నామం వాడావు కాబట్టి యేసు క్రీస్తు నామానికే మహిమ కలుగుతుంది.
హల్లెలూయా.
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 సో ఆయన మహిమ పరుస్తాడంట. ఎవరిని మహిమ పరుస్తున్నాడు?
యేసుక్రీస్తును.
యేసు క్రీస్తును. హల్లెలూయా. అట్లే ఇదే 14వ అధ్యాయంలో 26వ వచనం చూద్దాం.
హల్లెలూయా. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి, మీకు బోధించి.
సమస్తమును అందరు చెప్పండి.
సమస్తమును మీకు బోధించి.
సమస్తమును నాకు బోధిస్తాడు.
సమస్తమును నాకు బోధిస్తాడు.
సమస్తమును నాకు బోధిస్తాడు.
సమస్తము నాకు బోధిస్తాడు.
నువ్వు పరిశుద్ధాత్మ దేవునితో బోధింపబడాలనుకుంటే ఆయన నీకు బోధిస్తాడు. నాకేం అవసరం లేదు, నేను అన్నీ తెలుసు, నాకు అన్నీ అంటుంటారు కొందరు. అటువంటి వాళ్ళని ఎవడేం చేయలేడు, ఆరోగ్యంటుకుంటారు. అటువంటి వాళ్ళని పట్టించుకోడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఒప్పుకోవాలా, పరిశుద్ధాత్మదేవా నాకు ఈ విషయాలు తెలియదు, నాకు ఇవి బోధించు నాయనా అని ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో ఆయన నీకు బోధిస్తాడు. చదవండి.
సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు జ్ఞాపకం చేస్తాడు. సరే, మంచిది. పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ఆత్మను వెలిగించున్నాడు. మనం ఏం చేయాలి? చూడండి, 119వ కీర్తన 11వ వచనం.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
ఆమేన్.
ఆమేన్.
దావీదుకి సీక్రెట్ ముందే తెలిసిపోయింది. పాత నిబంధనలో దావీదు రాస్తున్న మాట ఏంటంటే, నేను పాపం చేయకూడదు, నా జీవితంలో నేను పాపం చేయకూడదంటే దేవుని వాక్యంతో నేను నింపుకోవాలి. దేవుని వాక్యం లేకపోతే నేను పాపం చేస్తాను. He knew.
ఆయనకు అర్థమైపోయింది. సో ఆయన ఏమంటున్నాడు? నేను పాపము చేయకుండా ఉండు నిమిత్తము నేను వాక్యంతో నన్ను నేను నింపుకుంటున్నాను, నా హృదయాన్ని నేను నింపుకుంటున్నాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఇప్పుడు కూడా నీవు నీ హృదయాన్ని వాక్యంతో నింపుకున్నప్పుడు, ఎప్పుడైతే నింపుకుంటూ ఉంటావో, వాక్యం ఎప్పుడైతే నీ ఆత్మలో నిండుతూ ఉంటుందో, that will lighten the candle. ఆ యొక్క ఆత్మకు ఇంకా వెలుతురు ఎక్కువ అయ్యేట్టు చేస్తుంది. సో that నీకు అన్ని విషయాలు తెలియపరుస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఆత్మను దేవుడు వెలిగించాడు. వెలిగింపబడిన నీ ఆత్మ ఆరిపోకుండా ఉండాలంటే నీవు నీ హృదయాన్ని వాక్యంతో నింపుకుంటుండాలి.
నింపుకోవాలి.
The word of God is fuel. Petrol, diesel లేకపోతే బండి ఎట్లా నడవో, నీ ఆత్మ కూడా దేవుని వాక్యం లేకపోతే నడవదు. ఆమేన్. హల్లెలూయా. కొంతకాలం నడిచినట్టు ఉంటుందేమో కానీ అది నడవదు. ఆమేన్. అందుకే ఈ మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఎలా కార్యం చేస్తాడనేది చెప్పింటున్నాను. మనలో He is a comforter, He is a counselor, He is a guide, He is a teacher. ఎన్నో విషయాలు మనం చూస్తుంటున్నాం. కానీ అవన్నీ కూడా జరగాలంటే మొట్టమొదట మనం రక్షణ పొంది ఉండాలి. రక్షింపబడినప్పుడు మన ఆత్మ నూతనంగా తయారు చేయబడుతుంది. మన ఆత్మకు ఫలించేటువంటి శక్తి ఇవ్వబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, మనకి ఈ లోకంలో జరిగే విషయాలే కాదు, వాక్యంలో ఉన్న విషయాలను కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తాడు. ఎలా తెలియపరుస్తాడు? ఎలా తెలియపరుస్తాడంటే నీ ఆత్మను వెలిగించి, హల్లెలూయా, ఆ వెలిగింపబడిన ఆ యొక్క ఆత్మను నువ్వు ఎప్పుడైతే నీ లోపలికి నువ్వు చూసుకుంటావో నీకు సమాధానం అక్కడే దొరుకుతుంది.
హల్లెలూయా.
అయితే నీ ఆత్మ అట్లే వెలిగి అది అలాగే వెలుగుతూ ఉండాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో నీ దేవుని వాక్యాన్ని నీ హృదయంలోకి నింపుకుంటూ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
We should always be conscious. నాలో దేవుడు ఉన్నాడు, నా ఆత్మ దేవుని వైపు వెలిగింపబడిన ఆత్మ, నా ఆత్మకు అన్ని విషయాలు తెలుసు. నేను ఎవరి కోసమో పరిగెత్తాల్సిన అవసరం లేదు, ప్రార్థన కాడికిడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. అంటే ఎవరితో ప్రార్థన చేసుకోకూడదు అంటున్నారా బ్రదర్? నేను అట్లా అనడం లేదు. First try who is inside you. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కాబట్టి ఆయన నీకు తెలుసు సత్యం.
గొప్పవాడు.
సత్యం తెలియని వాళ్ళు పరిగెత్తుతుంటారు, నాకు అక్కడ సాయం కావాలి, ఇక్కడ సాయం కావాలా. ఇప్పుడు నీకు తెలుసు నీలో ఉన్నవాడు గొప్పవాడు, నీ లోపలికి వచ్చి ఉంటున్నాడని నీకు తెలుసు కాబట్టి ఆయన మీద ఆధారపడడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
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 Are you blessed?